హాయ్ ఎవ్రీవన్, ఇదైతే ఆగస్టు 15 రోజు ఈవినింగ్ మినీ వ్లాగు. మేమైతే పిల్లలనైతే పిలుచుకొని విశాల్ మార్ట్కి అయితే వచ్చేసాము. పిల్లలైతే విశాల్ మార్ట్ చూడగానే లోపలికి అయితే వెళ్ళిపోయారు. బయట అయితే అన్ని డ్రెస్సెస్, బ్యాగ్స్ అన్నీ ఆఫర్లో ఉండేటివన్నీ బయట పెట్టేశారు. ఇక పిల్లలు చూడండి హడావిడిగా అయితే లోపలికి అయితే వెళ్ళిపోయారు. ఇక ఆ క్యాప్ అయితే తీసుకొని జస్విత అమ్మ భలే ఉంది చిన్నగా మాకు కావాలి అంటూ వాళ్ళ డాడీ ట్రే తీసుకొని వస్తుంటే ట్రేలో వేసుకుంటున్నారు చూడండి. ఎంత హడావిడి చేస్తున్నారంటే పిల్లలు టీ షర్ట్స్ అన్నీ చూపిస్తున్నారు. ఈ టీ షర్ట్ తీసుకొని వచ్చి వాళ్ళ డాడీకి సరిపోతుంది అని చెప్పేసి చూపిస్తున్నారు. వాళ్ళ డాడీ ఏమో నాకు సరిపోదులేమ్మా అంటే వినట్లేదు. అన్ని టీ షర్ట్లు అన్నీ చూపిస్తే వాళ్ళ డాడీకి అయితే ఇస్తున్నారు. ఇక నేనైతే పిల్లలకి గౌన్స్ అయితే చూస్తున్నాను. ఇక్కడ ప్లాజాస్, టీ షర్ట్స్, ప్యాంట్స్ అన్నీ అయితే ఉన్నాయి. ప్రజ్ఞ అలసిపోయి కూర్చొని చూడండి. ఇక్కడైతే నేను ఏమైనా డ్రెస్సెస్ నైట్ వేర్కి యూజ్ అవుతాయేమో అని సెర్చ్ చేస్తుంటే వీళ్ళైతే జాంక్లో ఒక డ్రెస్ తీసుకొని వచ్చి నాకు ఈ డ్రెస్ సరిపోతుంది, హీరోయిన్కి సరిపోతుంది, నాకు సరిపోతుంది అంటూ డ్రెస్సులన్నీ పట్టుకొని వస్తున్నారు. పిల్లలు హడావిడి హడావిడి చేస్తారు. వాళ్ళకై వాళ్ళే వెళ్ళి స్లిప్పర్స్ తెచ్చుకున్నారు చూడండి. వాళ్ళ డాడీ బాగలేదని చెప్తే మళ్ళీ అక్కడే పెట్టేసి వచ్చారు. ఇక పిల్లలనైతే పిలుచుకొని నేనైతే స్లిప్పర్స్ దగ్గరకు వచ్చేసాను. వస్తే ఈమె చూడండి, వాళ్ళ డాడీ అక్కడ ఎక్కడో షాపింగ్ చేస్తుంటే వాళ్ళ డాడీ దగ్గరికి అయితే స్లిప్పర్స్ తీసుకొని వెళ్ళి చూపిస్తుంది. సరే పదమ్మా మీ గోల ఎందుకని వాళ్ళ డాడీ షాపింగ్ అయితే పక్కన పెట్టేసి స్లిప్పర్స్ కోసం అనేసి వీళ్ళ కోసం అయితే వచ్చేసాడు. ఇక్కడ వీళ్ళకైతే వీళ్ళకి నచ్చినటువన్నీ తీసుకుంటుంటే నేనైతే ఇక్కడ పిల్లలవి క్రయాన్స్ అవన్నీ ఉంటే చూస్తున్నాను. తర్వాత అయితే మా హస్బెండ్ అయితే ఇలా టీ షర్ట్స్, ప్యాంట్స్ అన్నీ చూస్తున్నాడు. కానీ మా పిల్లలు అయితే అస్సలు చూడనీయట్లేదు. పైన స్నాక్స్ చూడండి ఫుల్గా అయితే పెట్టేశారు. ఇక్కడ బకెట్స్ అన్నీ ఉన్నాయి. బకెట్ అయితే చూద్దామని చెప్పేసి చూస్తున్నాము. ఇక్కడ ఫుల్ స్నాక్స్ అయితే పెట్టారు. ఎక్కువగా కేక్స్ అన్ని బిస్కెట్స్, ఎందుకంటే రాగానే అట్రాక్ట్ అవుతారని చెప్పో ఏమో మరి. మేమైతే అన్నీ చూసుకుంటూ లోపలికైతే వెళ్ళిపోయాము. లోపలికైతే వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ పిల్లోస్ దగ్గరకైతే వచ్చాము. ప్రజ్ఞ జస్విత చూడండి, మేమైతే టవాల్స్ చూస్తుంటే వీళ్ళైతే ఈ పిల్లోస్ అయితే తీసుకొని వచ్చి మాకు నచ్చాయని చెప్పేసి చూస్తున్నారు. ఇక్కడ చూసుకుంటూ వెళ్తుంటే కిచెన్ ఐటమ్స్ అయితే కనిపించాయి. ఇక్కడైతే ఆగాము కొద్దిసేపు, అన్నీ ఏమన్నా యూజ్ అయ్యే ఉంటే చూసుకున్నాము. తర్వాత ఇక్కడ మొత్తము గ్రోసరీ సెక్షన్ అయితే ఉంది. బకెట్ ఏమన్నా తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాం కానీ మాకైతే నచ్చలేదు. ఇక్కడ ఫ్లవర్ వాజెస్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి. నెయిల్ అయితే కట్ చేసుకుంది ఈవినింగ్, ఇప్పుడు చూపిస్తుంది నొప్పి తీస్తుంది అని చెప్పేసి. ఇక మొత్తం షాపింగ్ అయితే కంప్లీట్ చేసి కిందికి వచ్చి చూస్తే మొత్తం ఫుల్ జనాలు అయితే ఉన్నారు. వేపియాలని మేమైతే అక్కడ నిలబడి ఉంటే వీళ్ళు చూడండి అద్దాలు అయితే తీసుకొని ఇద్దరు పెట్టుకొని అయితే చూస్తున్నారు. ఇక్కడ పిల్లల్ని ఎంగేజ్ చేయడం కోసం అనేసి మొబైల్ అయితే ఇచ్చారు. ఇక్కడ వీళ్ళకి ఒక స్కూటీ లాగా అయితే కనిపిస్తే వాటితో అయితే ఆడుకున్నారు కొద్దిసేపు. అక్కడ గ్రాసరీ పెట్టే దగ్గర అయితే వీళ్ళు కూర్చొని అన్ని పీకేస్తున్నారు. నెక్స్ట్ అయితే మేమైతే బిల్ వేయించుకుంటున్నాము. ఇక్కడ అది పిన్ తీస్తారు కదా, అది తీయాలని చెప్పేసి ఏడుస్తుంటే అక్కడ వాళ్ళైతే వేపించారు. వీళ్ళతో పాటు వీళ్ళైతే భలే ఎంజాయ్ చేశారు. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.